ఈరోజు రాష్ట్రంలో ప్రైవేటు కళాశాల యాజమాన్యం వాళ్ళ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కోసము ఏదైతే తొమ్మిది వేల కోట్ల బకాయి ఉందో వాటిని అడుగుతుంటే ఎవరు సపోర్ట్ చేయడం లేదు. విద్యాశాఖ మంత్రి ఎవరున్నారో తెలియదు ఈ రాష్ట్రంలో. అసలు సీఎంకి మరి స్కాలర్షిప్లు ఇవ్వాలి, స్కాలర్షిప్లు ఇస్తేనే కాలేజీలు నడుస్తాయి. కాలేజీలు పిల్లలపైన భారం పడకుండా పేద విద్యార్థులు చదువుకోవడానికి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, అది మీ ప్రభుత్వమే, మీ కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రవేశపెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని మీరు ఎందుకు గంగలో దొక్కుతున్నారో, వాళ్ళ యొక్క తొమ్మిది వేల కోట్ల బకాయిని మీరు ఎందుకు ఇస్తలేరో మాకు అర్థమైతలేదు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు అసలు నేను ఒక్క చిన్న ఒక విషయం అడుగుతాను రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ గవర్నమెంట్ని, ఒకటే ఒక చిన్న క్వశ్చన్ సూటిగా అడుగుతా. వాళ్ళు ఏమన్నా ఉద్యోగ ఉద్యోగాలు కల్పించాలని అడుగుతున్నారా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం వాళ్ళు? రైతులకు రైతు బంధు ఇస్తానో హామీ, అది ఏమైందని అడుగుతున్నారా? మహిళలకు ప్రతి మహిళకు నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఏమైందని అడిగిర్రా? పింఛన్ రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను, ఏమైందని అడిగిర్రా? నీ ఆరు గ్యారంటీలలో వాళ్ళు నువ్వు ఇచ్చిన గ్యారంటీలల్లా నువ్వు అమలు చేయకపోయినా వాళ్ళు అడుగుతలేరు నిన్ను. వాళ్ళు ఏమడుగుతున్నారండి? కేవలం ఏమడుగుతున్నారు వాళ్ళు? నిన్నేమన్నా బిచ్చమి బిచ్చమీయమని అడుగుతున్నారా? నిన్నేమన్నా దార దానం చేయమని అడుగుతున్నారా? వాళ్ళు ఏమడుగుతున్నారు? ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకు, రూరల్ ముఖ్యంగా రూరల్ విద్యార్థులకు చదువును అందించిన తరువాత సంవత్సరానికి ఒక విద్యార్థికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు ఇవ్వమని అడుగుతున్నారు. మరి అది ఇయ్యనికి నీకు ఎందుకు మనసు ఒప్పుతలేదు? అంటే పేద విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చదువుకోవద్దా? సరే, ప్రైవేట్ కళాశాలలో చదువుకోవద్దని నీకేమన్నా అట్లా దుర్బుద్ధి ఉందా? సరే, ఇంకొక విషయం సూటిగా అడుగుతా. ప్రైవేట్ కళాశాలలు నడిపేటోళ్ళు ఏదో హైదరాబాద్లో కార్పొరేట్ పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలు నడుపుతారు కదా, వాళ్ళకున్నట్టు వందల వేల కోట్లు ఉన్నాయని మీరేమన్నా ఊహిస్తున్నారా? చాలా మంది రూరల్లో ప్రైవేట్ కళాశాల పెడుతున్న వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఉద్యోగానికి ఆశపడకుండా నలుగురు ఐదు మందో వాళ్ళ యొక్క పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగానికి ఆశపడకుండా వాళ్ళ ఉన్న ప్రాంతంలో పేద విద్యార్థులకు చదువు అందించాలని చెప్పి వాళ్ళు అప్పు చేసో వాళ్ళకున్న భూమిని అమ్ముకోనో ప్రైవేట్ కళాశాలలు పెట్టిరు. ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తుంటే దయనీయంగా ఉంది. కోట్ల రూపాయలలో అప్పులైనరు. ఎవరు వాళ్ళని వాళ్ళని ఆదుకునేటోళ్ళు ఎవరు? నిన్నేమన్నా ఉట్టిగీమన్నారా? వాళ్ళు ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, వాళ్ళు ప్రైవేటు కళాశాల వాళ్ళు వాళ్ళ ఉద్యోగ కల్పనతో పాటు చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాన్ని ఇస్తున్న వాళ్ళు దయచేసి గుర్తుంచుకోండి, వాళ్ళతో చర్చించండి, వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడి ఈ కళాశాల నడవకపోతే పరిస్థితి ఏందండి? మూడో తారీఖు నుంచి నిరవధిక బంద్ ప్రకటించారు. నిరుపేదలు నిరుపేద విద్యార్థులను చదువుకునేది రాబోయే కొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉంటుంది. ఈ టెన్షన్లో పిల్లలు చదవకుండా వాళ్ళకి మంచి ర్యాంకు రాకుండా మంచి ర్యాంకులు మంచి మార్కులు రాకపోతే వాళ్ళు డిప్రెషన్కు లోనై వాళ్ళు ఒక ఫెయిల్ అయితే ఈ బాధ్యత ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ మీదనే ఉంటుంది. మీరు దయచేసి వాళ్ళతో చర్చించండి, మాట్లాడండి. వాళ్ళు ఏమడుగుతున్నారండి? ఇప్పటికిప్పుడు మిమ్మల్ని తొమ్మిది వేల కోట్లు అడుగుతలే, కనీసం సగమన్న ఒక నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్లు అడుగుతున్నారు. ఇవ్వండి, పేద విద్యార్థులు చదువుకోవడానికి ఇస్తే ఏం పోతుంది? కనీసం మొన్న వచ్చిన వైన్స్ టెండర్ల నుంచి అమౌంట్ ఇచ్చినా సరిపోతుంది కదా. మిమ్మల్ని ఇస్తే మీ ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది కదా. దయచేసి గుర్తుంచుకోండి, ప్రైవేటు కళాశాల యాజమాన్యాన్ని ఆదుకోండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ప్రైవేటు విద్యార్థులు నష్టపోకుండా చూడండి, స్కాలర్షిప్లను సకాలంలో రిలీజ్ చేయండి. చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మిమ్మల్ని మీ లీడర్లని ఎక్కడ పడితే అక్కడ అదే ఎవరినైతే మీరు హింసిస్తున్నారో అదే ప్రైవేట్ కాలేజీ యాజమాన్య సహకారంతో ఎవరినైతే మీరు నష్టపరిచే విద్యార్థులను ఎవరైతే నష్టపడుతున్నారో అదే విద్యార్థులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి మిమ్మల్ని మీ మీ పార్టీ నాయకులని ఎక్కడికక్కడ ముట్టడించి వాళ్ళని పబ్లిక్లో తిరగకుండా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. భారత్ మాతాకి.